రహదారుల నిర్మాణంపై ఫోకస్ పెట్టింది ఏపీ సర్కార్. ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న అలాగే కొత్తగా నిర్మించ తలపెట్టిన రోడ్డు ప్రాజెక్టులకు సంబంధించి అన్ని క్లియరెన్స్లు సాధించాలని అధికారులను చంద్రబాబు ఆదేశించారు. హైవే ప్రాజెక్టులకు కావలసిన భూసేకరణ, అటవీ, వన్యప్రాణి క్లియరెన్స్ సమస్యలను వచ్చే నెలాఖరుకు పరిష్కరించాలని సూచించారు. ఎలాంటి ఆటంకాలు తలెత్తకుండా రాష్ట్రంలో రహదారుల నిర్మాణం వేగవంతమయ్యేలా చూడాలన్నారు.
ఏపీలో రహదారుల అభివృద్ధిపై అధికారులు, కాంట్రాక్టర్లతో సీఎం చంద్రబాబు రివ్యూ మీటింగ్ నిర్వహించారు. వివిధ రహదారి ప్రాజెక్టుల పురోగతిని చంద్రబాబు పరిశీలించారు. నిర్ణీత కాల వ్యవధికి మించి ఆలస్యమైన ప్రాజెక్టు కాంట్రాక్ట్ సంస్థలపై అసంతృప్తి వ్యక్తం చేసిన సీఎం చంద్రబాబు ఇకపై ఏ రహదారి నిర్మాణమూ ఆలస్యం కాకూడదని స్పష్టం చేశారు. మరోవైపు N H A I, Ministry of Road Transport and Highways M O R T H కింద పదకొండు వేల మూడు వందల ఇరవై ఐదు కోట్లతో ఏడు వందల డెబ్బై కిలోమీటర్ల రహదారుల నిర్మాణాన్ని గత ఆర్థిక సంవత్సరంలో పూర్తి చేసినట్లు ముఖ్యమంత్రికి అధికారులు తెలిపారు. ఏపీలో మొత్తం ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు కిలోమీటర్ల వరకు రహదారులు ఉండగా వాటిలో నాలుగు వేల నాలుగు వందల ఆరు కిలోమీటర్ల మేర ఎన్హెచ్ఏఐ రహదారులు, పిఐయు మార్త్ పరిధిలో ఆరు వందల నలభై ఒక్క కిలోమీటర్లు, ఆర్అండ్బి కింద మూడు వేల ఆరు వందల తొంభై ఏడు కిలోమీటర్ల రహదారులున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో ఎన్హెచ్ఏఐ మార్త్ కింద డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల యాభై ఆరు కోట్లతో నూట నలభై నాలుగు ప్రాజెక్టులకు చెందిన మూడు వేల నాలుగు వందల ఎనభై మూడు కిలోమీటర్ల వరకు రహదారులు నిర్మాణంలో ఉన్నాయి. మరికొన్నింటిని త్వరలో చేపట్టనున్నారు. వాటిలో ఎన్హెచ్ఏఐ కింద ఒక్క వెయ్యి మూడు వందల తొంభై రెండు కిలోమీటర్ల రహదారులు, రెండు వేల తొంభై ఒక్క కిలోమీటర్ల మార్త్ రహదారులు ఉన్నాయి. ఇందులో ఈ ఏడాది ఇరవై వేల అరవై ఏడు కోట్ల విలువైన వెయ్యి నలభై కిలోమీటర్ల రహదారి పనులు పూర్తి కావాలని అధికారులకు టార్గెట్ నిర్దేశించారు సీఎం చంద్రబాబు. ఇక గుంతలు లేని రహదారుల కోసం గతేడాది నవంబర్లో దాదాపు ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లతో సీఎం ప్రారంభించిన పనుల్లో తొంభై ఏడు శాతం వర్క్స్ ఈ నెల ఆరు నాటికి పూర్తయ్యాయి. పంతొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల మేర రహదారుల్లో గుంతలన్నీ పూడ్చి మరమ్మతులు పూర్తి చేశారు. మిగిలిన రహదారుల మరమ్మతులు వచ్చే నెల ముప్పై ఒకటి నాటికి పూర్తి కానున్నాయి.